భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ గారు
కొనసాగిస్తాం ఫాతిమా షేక్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం ఫాతిమా షేక్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం మహాత్మా పూలే ఆశయాల్ని, కొనసాగిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాల్ని, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని, కొనసాగిస్తాం మాన్య కాన్సీరామ్ గారి ఆశయాల్ని. జై భీమ్, జై భీమ్. కొనసాగిస్తాం ఫాతిమా షేక్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం ఫాతిమా షేక్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం ఫాతిమా షేక్ ఆశయాల్ని. జోహార్ ఫాతిమా షేక్ గారు, జోహార్ ఫాతిమా షేక్ గారు, జోహార్ ఫాతిమా షేక్ గారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని.
నిదానం. యువతలు కూడా.
కొనసాగిస్తాం ఫాతిమా షేక్ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం ఫాతిమా షేక్ ఆశయాల్ని.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బహుజనుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బహుజనుల ఐక్యత. ఫాతిమా షేక్ గారు, ఫాతిమా షేక్ గారు, భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ గారు, ఫాతిమా షేక్ గారు. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. సాధిస్తాం బహుజనుల రాజ్యాధికారం, సాధిస్తాం బహుజనుల రాజ్యాధికారం, సాధిస్తాం బహుజనుల రాజ్యాధికారం.
కదిరి పట్టణం నందు బహుజన్ సమాజ్ పార్టీ మరియు బీసీ కుల సంఘాల తరఫున ఇక్కడ బహుజన చదువుల తల్లి షేక్ ఫాతిమా గారి యొక్క చిత్రపటానికి పూలహారం వేసి ఆ యొక్క బర్త్డే జన్మదినాన ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈమె యొక్క జీవిత చరిత్ర బహుజనులైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉందని ఉద్దేశంతో ఇక్కడ ఫాతిమా షేక్ గారి యొక్క పుట్టినరోజును వీరందరి సమక్షంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఫాతిమా షేక్ గారి యొక్క చరిత్ర మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసినట్లయితే ఆ కాలంలో ఫాతిమా షేక్ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు 1830లో చదువుకోవాలంటే చదువు లేదు, పాఠశాలలకు వెళ్ళి మహిళలు విద్యను అభ్యసించాలంటే పాఠశాలలు లేవు. అటువంటి తరుణంలో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వీళ్ళ అన్న షేక్ గఫూర్
అన్న కాదు.
వాళ్ళ సమక్షంలో ఆ రోజు చదువులు చెప్పిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. ఫాతిమా షేక్ యొక్క చరిత్ర ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఫాతిమా షేక్ గారు ఆ రోజు ముందుకు రాకపోయింటే ఈరోజు మన అక్క చెల్లెల దౌర్భాగ్య స్థితి ఏ విధంగా ఉండేదో ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈ విషయాలను మనమంతా గుర్తు చేసుకొని రాబోయే కాలంలో ఫాతిమా షేక్ గారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా సోదరి సోదరుమణులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు వికలాంగుల విభిన్న ప్రతిభావంతుల ఒక భవన్లో మరి ఇక్కడికి వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదర బీసీ మైనార్టీ బహుజనులు, ఇవన్నీ చెప్పుకుంటే ఇంకా ఇవే కాదు, బహుజనులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంతా కలిపితే బహుజనులు. మరి బహుజన సోదరులకి, సోదరీమణులకి, పెద్దలకి అందరికి కూడా అక్కలకి జై భీములు, ఉద్యమ అభినందనలు. మరి ఈనాడు ఇర్ఫాను బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కార్యదర్శి, మరి సాయి సిన్హా గారు రజక సంఘం అధ్యక్షులు, మరి మేము ప్రజా పరిరక్షణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు నేను, మా వేణు, మా మిత్ర బృందం అందరూ కూడా మరొకసారి ఫాతిమా షేక్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు మొత్తం అందరికి కూడా చెప్తున్నాను. మరి ఎవరు ఈమె ఫాతిమా షేక్ గారు?
ఈమె గురించి దేనికి ఈరోజు ఆమె జయంతి, అలాగే ఈ మధ్య కాలంలోనే ఆమె వర్ధంతి. కనుమరుగు అవుతున్న భారతదేశ పీడిత వర్గాల అభ్యున్నత కోసం, అభివృద్ధి కోసం విద్యతోనే సమాజ అభివృద్ధి సాధిస్తారనేటువంటి ఆలోచన విధానంతో చాలామంది మహాత్ముల యొక్క చరిత్ర కనుమరుగయింది, కనుమరుగు చేశారు పాలకులు. మరి దానిలో భాగంగానే ఆనిముత్యము మా తల్లి, మా యొక్క జాతి సంబంధించినటువంటి ఆనిముత్యమైనటువంటి ఫాతిమా షేక్ గారి గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, భావితరాలకు గుర్తు పెట్టుకోవాలి. ఆమె ఈనాడు కూడా మనము హిందువులు కావచ్చు, ముస్లిమ్స్లు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, కొన్ని కట్టుబాట్లు అనేటువంటివి మన మతాల్లో ఉంటాయి. వాస్తవమే, ఈనాడు కూడా మనం ఆ కట్టుబాట్లని మనం జరుపుకుంటూ పోతున్నాం. కానీ దాదాపు 1830, 1850 ఆ ప్రాంతంలో ఇప్పుడే ఎన్ని కట్టుబాట్లు ఉంటే ఆనాడు ఇంకెన్ని కట్టుబాట్లు ఉంటాయో ఒకసారి గ్రహించండి. అటువంటి కట్టుబాట్లలో మరీ ముఖ్యంగా స్త్రీకి విద్య ఉండకూడదు, స్త్రీ ఇంటికే పరిమితం అవ్వాలి, ఇంట్లో వంటకే పరిమితం అవ్వాలి అనే ఆలోచన విధానం ఉన్నటువంటి పరిస్థితులు ఆనాడు మనువాదం అనేటువంటి బ్రాహ్మణ భావాయుధము ఆధిపత్యం చెలాయించేటువంటి పరిస్థితులు. ఆనాడు మహాతల్లి జ్యోతిరావు పూలే గారు ఈ మధ్యక మనకందరికి తెలిసినటువంటి మన బీసీ ఆద్యుడు, పూజ్యుడు, బహుజనులకందరికి కూడా, బీసీలకే కాదు బహుజనులకి. మరి ఈయన ఎవరైతే మహాత్మా పూలే గారు ఆయన విద్య నేర్చుకొని తన భార్యకి విద్య చెప్పాలనేటువంటి ఆలోచన విధానంతో తన భార్యకి కూడా విద్య చెప్తే, మరి వాళ్ళ నాయన గోవిందరావు గారు ఏ ఆడదానికి విద్య అవసరమా అని గంటి వేస్తారు ఇంట్లో ఉంటే ఇద్దరిని, ఆది దంపతుల్ని, బహుజన ఆది దంపతుల్ని. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా నా గురువు, మా తల్లి ఫాతిమా షేక్ గారు, అలాగే సావిత్రిబాయి పూలే గారు, మహాత్మా పూలే గారు అని చెప్తారు. మరి అటువంటి గొప్ప ఆది దంపతులు ఇంట్లో నుండి ధర్మేస్తే అప్పుడు ఫాతిమా షేక్ గారి యొక్క సోదరుడు ఎవరు కానీ వాళ్ళని ఇళ్ళలోకి రానిలేదు ఆనాడు కారణంలో. మరి ఆమె సోదరుడు అయినటువంటి ఫాతిమా షేక్ గారి సోదరుడు, ఒక నిమిషం కట్ చేయపో
రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆధ్వర్యంలో, మైనార్టీల ఆధ్వర్యంలో వికలాంగుల భవనంలో కదిరిలో షేక్ ఫాతిమా బీ గారి యొక్క జన్మదిన కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది.
మాట్లాడతావా? మాట్లాడతావా?
ఎందుకు ఈరోజు జన్మదిన కార్యక్రమాలు మనం చేసుకుంటాము అనడానికి ప్రధాన కారణము, అప్పట్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మహిళలు చదువులకు పూర్తిగా నోచుకోని పరిస్థితి. కేవలం ఆధిపత్య కులాలు మాత్రమే వాళ్ళకు విద్య మాత్రం తప్ప ఏ మహిళలకు కానీ పురుషులకు కానీ చదువు అనేది లేనటువంటి పరిస్థితి.
రాయ్ రాయ్ దాని మీద.
అట్లాంటి పరిస్థితిలో మహిళలు చదువుకోవడం అనేది ఒక గొప్ప విశేషము. ఎందుకురా అంటే ఇప్పటికీ చూస్తున్నాం, మహిళలు ఏదైనా బయటికి రావాలన్నా కూడా చిన్న చూపు చూసే పరిస్థితిలో మనమే ఉన్నాం. అంటే అప్పటి కాలంలో ఇంకా ఏ రకంగా నాగరికతలో ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం. అప్పటి ఆధిపత్య కులాలు ఏ రకంగా ఇబ్బంది పెట్టేదో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం. కాబట్టి ఇట్లాంటి షేక్ ఫాతిమా గారిని వాళ్ళ చరిత్ర మనం చదవాల్సిన అవసరం. ఈ ప్రభుత్వాలు కూడా సావిత్రిబాయి పూలే కానీ, షేక్ ఇట్లాంటి మహిళలు కానీ వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, వాళ్ళు మనం సాధించినటువంటి విషయాలు కూడా అందరికి కూడా తెలియజేయాల్సిన విషయం. కానీ దౌర్భాగ్య పరిస్థితులు ఎట్లున్నామంటే ఈరోజు ఏ పార్టీలో చూసినా ఆధిపత్య పార్టీలు కాబట్టి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల త్యాగాలను కానీ, వాళ్ళు చేసినటువంటి కృషిని కానీ, వాళ్ళు పడిన ఇబ్బందులు కానీ ఎక్కడ కూడా లేవు. అన్నీ కనుమరుగైపోయినాయి. కేవలం ఏ ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో ఆధిపత్య కులాల కోసం ఏదన్నా చేసినటువంటి త్యాగాలు ఎటువైనా ఉంటే దానిని మాత్రమే ఏదో భూతద్దంలో పెట్టి చూపిస్తారు. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మన స్వాతంత్రం కోసం కష్టపడినటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఎక్కడైనా బయటకు వచ్చినాయా? ఒకసారి చెప్పాల్సిన అవసరం. ఎక్కడా మన చరిత్రలు బయటికి రాలేని పరిస్థితి. కేవలం ఆధిపత్య కులాలు చేసినటువంటి మాత్రమే ప్రచారాల్లో ఉంటాయి తప్ప ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చేసినటువంటి ఎక్కడికి రావు. ముఖ్యంగా ఇట్లాంటి మహిళలు అప్పటి కాలంలో అంత వివక్షతకు గురై చదువుకున్నా కూడా ఇప్పటికీ పార్టీ అంశాల్లో వాళ్ళ గురించి ఎక్కడ వాళ్ళ చరిత్రలు కూడా కనుమరుగయ్యే పరిస్థితి. ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులారా ఒకసారి ఆలోచించండి. 80% ఉన్నటువంటి మనం ఇప్పటికీ కూడా ఓట్లేసే పరిస్థితిలోనే ఉన్నాం తప్ప రాజ్యాధికారం చేసే పరిస్థితిలో మనం లేము. వీళ్ళందరూ కూడా అంబేద్కర్ కానీ, జ్యోతిరావు పూలే కానీ, కాన్సీరామ్ కానీ, సావిత్రి ఇట్లాంటి ఎంతోమంది మహోన్నతమైన వ్యక్తులు ఉన్నారు. అంతో ఇంతో ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చి ప్రచారాల్లో మనం ఏదో ఇప్పుడు ధైర్యంగా వచ్చి మన సాధక బాధలు మనమే చెప్పుకుంటాం. కానీ ఇప్పుడు మనలో అనైక్యత ఏర్పడి ఎవరో మనం పోతే వాళ్ళు ఏదో జరుగుతుంది, వాళ్ళు లీడర్లు అయిపోతారని ఒకరికొకరు మనం తొక్కుని మన జీవితాలను మనమే నాశనం చేసుకుంటున్నాం. ఇప్పటికైనా ఆలోచించండి, మహిళలు ముందుకు రావాలా. మహిళలు కేవలం ఒకరో ఇద్దరో రాజకీయాల్లోకి వస్తే వాళ్ళని మనం వివక్షతగా చిన్న చూపుగా చూసే పరిస్థితి వస్తుంది. రాజకీయాలలో ముఖ్యంగా మహిళలు ఉండాలా, రాజకీయ రిజర్వేషన్లు మహిళలకు ఏర్పాటు చేయాలా. అది చేయనంత వరకు ఈ ప్రభుత్వాలు పూర్తిగా ఇప్పటికీ ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఓట్లు వాడుకుంటాననే తప్ప వాళ్ళకి ఏ రకమైన భద్రతలు లేవు. మహిళలపైన దౌర్జన్యాలు జరిగినా కూడా వాళ్ళకి ఏ రకమైన చట్టాలు పనిచేయవు. కేవలం ఆధిపత్య కులాలకు మాత్రమే ఈ చట్టాలు పనిచేస్తాయి. కాబట్టి ఇట్లాంటి మనం దృష్టిలో పెట్టుకోవాలా, మన ఆశయాలు మనమే సాధించుకోవాలా, మన రాజ్యాధికారాన్ని మనమే సాధించుకోవాలా. మహిళలందరూ కూడా ఒక ఐక్యతగా వాళ్ళు కూడా అన్ని రంగాలలో ప్రయత్నాలు చేయాలా, వాళ్ళకు కూడా మనం అందరం ప్రోత్సహించాలా. కేవలం మనం ఏవో ప్రోత్సహిస్తే ఏదో ఎవరో అనుకుంటాదో ప్రపంచం అని చెప్పి కనుమరుగే పరిస్థితిలో ఉండకూడదని తెలియజేస్తూ షేక్ ఫాతిమా గారి జన్మదినానికి వచ్చినటువంటి ఈ బహుజన నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ.